నీ కుటుంబాన్ని ఏం కదిలించగలుగుతావు? పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారంటే అదే. శక్తి ఎట్లా దొరుకుతుంది? యేసయ్య చెప్పాడు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మయే లేనిది వర్షము లేని పైరు చందం వేయది. పరిశుద్ధాత్మయే లేనిది వర్షము లేని పైరు చందం వేయది. బా, ఒక్క మాటలో తేల్చేశాడు. వాన లేకపోతే పైరు ఎలా వాడిపోయి మాడిపోయిద్దో, అభిషేకాన్ని కోల్పోతే నీ బతుకు, నీ ఆత్మీయ జీవితం అలానే వాడిపోయి మాడిపోయిద్ది నాయన. అందుకే వర్షం ఒక్కసారి కురిస్తే చాలండి, సింపుల్ లాజిక్. పైరు వేసిన తర్వాత దేవుడా ఒక్కసారి వాన కురిపించు నాయన, ఇక సంవత్సరం అంతా కురవపోయినా పర్లేదు, ఎప్పుడైనా ప్రార్థన చేశారా? ఒక్కసారి కురిసిన వానతో ఏ పంట అయినా పండిందా? ఏం జరగాలి? ఒకసారి కురిస్తే కొద్ది రోజులకి మళ్ళీ కురవాలి, కొద్ది రోజులకి మళ్ళీ కురవాలి. అట్లా నీ పంట మొత్తం నువ్వు చేతికి వచ్చిన దాకా తరచు కురుస్తానే కురుస్తానే ఉండాలి. తొలకరి వాన, కడవరి వాన, మధ్యలో జల్లులు పడతానే ఉండాలి. అప్పుడు పైరో కొలిక్కొచ్చింది. మరి మన పరిస్థితి కూడా అంతే కదండి. పరిశుద్ధాత్మ జల్లుల కింద మనం తడవకపోతే, తరచుగా తడవకపోతే ఎప్పటికి మనలో పరిపూర్ణత వచ్చింది? ఎప్పటికి మనం ఆయన స్వారూప్యంలోకి రూపాంతరం చెందగలుగుతాం? ఇది ఎంత ప్రాముఖ్యమైంది విశ్వాసులారా. ఈరోజు నేర్చుకోండి, ఇక సాధన చేయండి. ఒకనాటి వర్షంతో ఒక పంట ఇంటికి రానట్లే తొలుత నీవు పొందిన అభిషేక ప్రభావం చేత నీ జీవితకాలం అంతా నడవజాలవు. తరచుగా నీకు మళ్ళా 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 దేవుని పరిశుద్ధాత్మ అభిషేకం అవసరమై ఉన్నది. దీన్ని మర్చిపోవద్దు. ఇది లేఖనం చెప్తున్న సత్యం. కొంతమంది అసలు పరిశుద్ధాత్మనే ఒప్పుకోరు, వాళ్ళ సంగతి నాకు అనవసరం, వాళ్ళ సంగతి నాకు అనవసరం. పరిశుద్ధాత్మను అంగీకరించి వాక్య సత్యాన్ని ఎరిగిన వారితో నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు ఏమర్థమైంది మీకు ఇప్పుడు చెప్పిన దానిలో? ఒకసారి అభిషేకం పొందితే చాలా, మళ్ళా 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 ఆత్మచేత సంధించబడాలా? చెప్పండి. దానికోసం మనం ప్రత్యేకంగా పని కట్టుకోవాలా, లేకపోతే ఆశువుగా ఆటోమేటిక్గా అదే వస్తుంటుందా?
ఆటోమేటిక్గా అదే వచ్చే పని అయితే తండ్రి తనను అడుగువానికి, అడగనోడిగా అడిగినోడిగా, అడుగువానికి ఎంతో నిశ్చయముగా తన పరిశుద్ధాత్మను అనుగ్రహించనన్న మాట ఎందుకు వాడాలి? ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం అడిగి పొందుకోవాలి. దానికోసం మనం కొంచెం టైం కేటాయించాలి, వాక్య ధ్యానం చేయాలి, ఓపిక బాగుండి ఆరోగ్యం బాగుంటే ఉపవసించాలి. ఒకవేళ ఉపవసించే పరిస్థితి లేకపోతే కనీసం దేవునికి టైం ఇవ్వాలి. ఈరోజు అంతగా ప్రత్యేకంగా లోపాన్ని గుర్తించి, ఆ బలహీనతను గుర్తించి, అయ్యో కొంచెం ఏదో మనలో తేడా వచ్చినట్టుంది అని ఎరిగి తిరిగి వెళ్ళి దేవుని దగ్గర కూర్చొని కాస్త నిరుపు నిదానం కలిగి శక్తితో నింపబడే అనుభవాలు బహు కొద్ది మందికి ఉన్నాయి. చాలామంది సెల్ ఫోన్లో పడ్డారు. ఇప్పుడు అభిషేకం అంతా సెల్ ఫోన్లోనే, మామూలు అభిషేకం కాదు, దిమ్మ తిరిగిపోతుంది అభిషేకం. అసలు అయ్యో నేను అయిపోయాను రా బాబా అన్న స్పర్శ కూడా ఉండట్లే ఒక్కొక్కళ్ళకి. ఎక్కడో మొదలుపెట్టి ఆడుకో అయిపోయాను, నా బతుకు ఆడుకో అయిపోయింది, తెల్లారిపోతుంది అన్నది కూడా అర్థం కావట్లే. ఆఖరికి 3 రోజులు ఏదైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దామని పోయి కూడా దీన్ని తీసుకొని పోతున్నాడు బూచోడిని, పాపాయిని, మధ్యలో టైంపాస్ కోసం. అదెందుకు బ్రదరు తెలియొద్దు, మరి పబ్లిక్లో ఏం జరుగుతుంది, మరి ఏడా, మరి రాజకీయ నాయకుడాయా, మొత్తం లోకం అంతా ఏలేవాడాయా, తెలియాలా మరి పాపం బిడ్డకి. అది గతంలో భక్తులకు జరిగింది అట్లా. గతకాలపు భక్తుల్లో ఆ ఆకలి, ఆ ఆర్ద్రత, ఆ ఆత్మ కొరకైనటువంటి పరితాపం ఉంది. ఈరోజు లేదు. నాయక గణంలోనే అది లేనప్పుడు విశ్వాస గణానికి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ లోపాన్ని నాయక గణమే గుర్తించినప్పుడు, నీవే కాపరి గుర్తించినప్పుడు నీ మంద ఎలా గుర్తించింది? గుర్తించాలి. ఆ విషయంలో మనం చైతన్యవంతులం కావాలి. దానికోసం మనల్ని మనం ప్రత్యేకించుకోవాలి. ఎప్పుడైతే దేవా ఇదిగో నీ ఆత్మశక్తి నాలో కొరవడింది, ప్రార్థన జీవితం సన్నగిల్లింది, వాక్యం పట్ల ఆసక్తి సన్నగిల్లింది, సువార్త ప్రకటన కొరకైన భారం చచ్చిపోయింది, అయ్యో పరిశుద్ధత కొరకైన రోషం నాలో చల్లారింది, నాలో ఆత్మీయ దాహం చల్లారింది, నాకు అర్థమైపోతుంది నేను అభిషేకాన్ని కోల్పోయాను, కొరవడిందని. దయచేసి ఇదిగో నాకు మరలా ఆ కృప నివ్వు, ఆ శక్తి నివ్వు, ఇదిగో నేను ప్రత్యేకంగా దానికోసం టైం కేటాయిస్తున్నాను, నా పూర్వపు ఆత్మీయ వైభవాన్ని నాకు తిరిగి దయచేయమని కూర్చునేంత ఆత్మీయ మెలకువ మనకుండాలి.